Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం 9th class బయాలజీకి సంబంధించి నాలుగవ లెసన్ ప్లాస్మా పొరగుండా పదార్థాల కదలిక అనే టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. సో ప్లాస్మా పొర అంటే ఏంటి, దాని యొక్క పని ఏంటి అనేది ఇంతకుముందు క్లాస్లో మనం తెలుసుకున్నాం. అయితే ఇక్కడ మనం దానికోసం ఇన్ డీటెయిల్గా అయితే తెలుసుకోబోతున్నాం. ప్లాస్మా పొరనే మనకి విచక్షణ త్వచం అంటారని ప్రీవియస్ క్లాస్లో తెలుసుకున్నాం. ఎందుకంటే దీని గుండా కొన్ని పదార్థాలు మాత్రమే అది రవాణా చేస్తూ ఉంటుంది. సో అందుకని దీన్ని విచక్షణ త్వచం అని కూడా అంటూ ఉన్నాం. అయితే సో మన శరీరం మొత్తం కూడా కణాలతో నిర్మితమై ఉంటుంది. ఆ కణాలు కూడా శ్వాసిస్తాయి, వ్యర్థాలని బయటకు వదులుతాయి. అలాగే వాటికి కొన్ని పదార్థాలు అనేవి అవసరమవుతాయి. అయితే ఈ కణం లోపలికి ఏ ఏ పదార్థాలు అవసరమవుతాయి, బయటికి ఏ వస్తాయి అంటే సపోజ్ ఆక్సిజన్ కానీ, అలాగే కొవ్వులు, విటమిన్స్, ఖనిజ లవణాలు ఇవన్నీ కూడా అవసరమవుతాయి, కణానికి అవసరమవుతాయి. అలాగే దాని నుంచి కార్బన్ డైఆక్సైడ్ కానీ ఇతర వ్యర్థాలు అవి కూడా బయటికి కణంలోంచి బయటికి అది పంపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఈ యొక్క ప్లాస్మా పొర అనేది ఈ యొక్క విధులన్నింటినీ కూడా నిర్వహిస్తూ ఉంటుందన్నమాట. సో కణం లోపలికి బయటికి పంపే పదార్థాల యొక్క రవాణా అంతా కూడా ఈ ప్లాస్మా పొరే నిర్వహిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ మనకి కొన్ని కృత్యాలు అనేవి ఇచ్చారు. వీటి ద్వారా ఏంటి అంటే ఈ యొక్క పదార్థాల రవాణా అనేది ఏ విధంగా జరుగుతుంది అనేది ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. చక్కెర ద్రావణాన్ని తయారు చేయమన్నారు. సో చక్కెర ద్రావణాన్ని అంటే చక్కెరకి నీరు అనేది కలుపుతూ ఉంటాము. సో ఇక్కడ మనం ఏదైతే ఘన పదార్థాన్ని కలుపుతున్నామో దాన్ని ద్రావితం అని అంటూ ఉంటారు, నీటిని ద్రావణి అని అంటారు. ఈ చక్కెర నీటిలో కరిగిన చక్కెర అనేది నీటిలో కరిగి చక్కెర ద్రావణం అనేది తయారవుతూ ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ సంతృప్త ద్రావణం అంటే ఏంటంటే 100 మిల్లీలీటర్ల ఒక నీటిని తీసుకొని దానికి షుగర్ కానీ లేదా సాల్ట్ కానీ అంటే చక్కెర కానీ ఉప్పు కానీ కలుపుతూ ఉండాలి. సో ఎంత అంటే పూర్తిగా నీటిలో మొత్తం చక్కెర అంతా కరిగిపోయే వరకు, అంటే ఒక్కొక్క స్పూన్ వేస్తూ అదంతా కరిగిపోయే వరకు. కొంత స్టేజ్కి వచ్చేసరికి ఏంటి అంటే అక్కడ ఇంకే చక్కెర కానీ ఉప్పు కానీ కరగదనమాట. ఎందుకంటే ఇంకా ఆ వాటర్లో ఆ యొక్క మొత్తం ఆక్యుపై చేసేస్తాయి చక్కెర కానీ షుగర్ కానీ, ఇంకా అందులో ఎక్కడా కూడా కరగడానికి అవకాశం ఉండదు. సో అప్పటి వరకు మనం దాన్ని కలుపుతూ ఉండాలి, షుగర్ని కానీ చక్కెర అదే సాల్ట్ కానీ. సో అలా తయారు చేసిన దాన్ని మనం సంతృప్త ద్రావణం అని అంటూ ఉంటాం. ఇంకా అక్కడ ఆ వాటర్లో షుగర్ కానీ సాల్ట్ కానీ కరగడానికి వీల్లేనంతగా మనం దాన్ని తయారు చేసినట్టయితే దాన్నే సంతృప్త ద్రావణులు అని అంటూ ఉంటాం. అయితే ఇక్కడ ఏది గాఢమైన ద్రావణం అని చెప్పి ఇచ్చారు అంటే 100 మిల్లీలీటర్ల నీటితో నింపిన 3 బీకర్లను తీసుకోమన్నారు. ఫస్ట్ బీకర్లో అర చెంచా చక్కెర వేయమన్నారు, రెండవ బీకర్లో ఒక చెంచా చక్కెర వేయమన్నారు, మూడవ బీకర్లో కనుక చూసుకుంటే 1.5 చెంచా చక్కెరని కలపమన్నారు. ఇప్పుడు మూడింటిని పోల్చమన్నారనమాట. మూడిట్లో ఏ బీకర్లో ద్రావణం ఎక్కువ తీయగా ఉంటుంది అంటే 1.5 చెంచా వేసిన బీకర్లోనే ఎక్కువ తీయగా ఉంటుంది. మొదటి బీకర్లో ద్రావణాన్ని మూడో బీకర్లో ద్రావణంగా మనం మార్చగలమా అంటే మార్చగలం. ఎందుకంటే మొదటి బీకర్లో అర చెంచాయే వేశారు కాబట్టి ఇంకొక చెంచా కనుక వేస్తే 1.5 చెంచాకు సమానం అవుతుంది. అప్పుడు మూడో బీకర్ ఒకటో బీకర్ రెండు గాఢతలు కూడా సమానం అయిపోతాయి. నెక్స్ట్ మూడవ బీకర్లోని ద్రావణాన్ని మొదటి బీకర్లోని ద్రావణంగా మార్చగలమా అని అడుగుతున్నారు. సో మనం దానికి కొంచెం వాటర్ అనేది కనుక యాడ్ చేసాం అనుకోండి, సో దాని యొక్క గాఢత అనేది తగ్గిపోతుంది. నెక్స్ట్ కనుక చూసుకుంటే ద్రావణిలో వివిధ పరిమాణాలలో ద్రావితము కరిగి ఉన్నట్లయితే ఆ ద్రావణాలను వివిధ గాఢతలతో ఉన్న ద్రావణాలు అని అంటూ ఉంటాం. అంటే ఒకటే విధంగా కాకుండా, సో అలా ఇక్కడ ఒక చెంచా, అర చెంచా, 1.5 చెంచా ఇలా వేరువేరుగా వేసాం కాబట్టి ఇవన్నీ కూడా వేరు వేరు గాఢతలు కలిగి ఉన్న ద్రావణాల కింద మనం చెప్పుకుంటూ ఉంటాం. సో ఇలా మనం ద్రావణాల గురించి చెప్పాం. అయితే ఇప్పుడు దాన్ని ఉపయోగించి ఇక్కడ ఒక మనకి కృత్యం ఇచ్చారు, దీన్ని అర్థం చేసుకుందాం. ఇక్కడ వివిధ వివిధ గాఢతలు గల ద్రావణాలలో పదార్థాల మార్పుని పరిశీలించడం అని చెప్పి ఇచ్చారు. ఇక్కడ రెండు బీకర్స్ అనేవి తీసుకున్నారు. రెండు బీకర్లు అలాగే కుళాయి వాటరు, చక్కెర, ఎండు ద్రాక్ష అనేది తీసుకున్నారు. అయితే ఇక్కడ ఏమన్నారంటే ఒక బీకర్లో 100 మిల్లీలీటర్ల నీరు అనేది తీసుకోమన్నారు. దానిలో ఎండు ద్రాక్ష అనేది వేయమన్నారు. ఒక గంట తర్వాత దాన్ని బయటకు తీసి బయట ఎండు ద్రాక్షతో పోల్చండి, ఏం జరిగిందో గమనించండి అన్నారు. ఇప్పుడు ఇక్కడ కుళాయి వాటర్ అనేది తీశారు. ఇక్కడ చూడండి పిక్చర్లు ఇచ్చారా, కుళాయి నీటిలో ఉంచిన ఎండు ద్రాక్ష అనేది. కుళాయి నీటిలో ఎండు ద్రాక్ష అనేది ఉంచారు. ఈ లోపల మనకి చక్కెర అనేది ఉంటుంది కదా, సో స్వీట్ అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ఈ నీరు అనేది ఏమవుతుంది అంటే ఈ యొక్క ఎండు ద్రాక్ష లోపలికి వెళ్తుంది. ఎండు ద్రాక్ష లోపలికి వెళ్ళి మనం తీసేసరికి ఈ విధంగా ఉబ్బినట్టుగా, సో ఉబ్బినట్టుగా కనిపిస్తు ఉంటుందన్నమాట. ఆ తర్వాత మనల్ని ఏం చేయమన్నారు, దాన్ని తీసి ఆ ఉబ్బిన ఏదైతే కిస్మిస్ ఉన్నదో సో దాన్ని తీసి ఆ ఎండు ద్రాక్షను తీసి సంతృప్త చక్కెర ద్రావణంలో వేయమన్నారనమాట. సో ఇలా సంతృప్త చక్కెర ద్రావణంలో వేయమన్నారు. వేయమన్నప్పుడు ఏం జరిగిందో గమనించండి. ద్రాక్ష పరిమాణం ఏమైనా మారిందా అని అడుగుతారు. సో ఇలా చక్కెర ద్రావణంలో వేసినప్పుడు ఏమవుతుంది అంటే ఇందులో ఇంతకుముందు వెళ్ళిన నీరు అనేది ఉన్నది కదా, సో ఆ నీరు వెళ్ళడం వల్లే కదా ఇది ఉబ్బింది. ఇప్పుడు ఆ నీరంతా కూడా తిరిగి చక్కెర ద్రావణంలోకి వచ్చేసి కిస్మిస్ అనేది మళ్ళీ యథాస్థానంలోకి వచ్చేస్తుంది. సో అంటే ఆ యొక్క ఉబ్బిన అదంతా కూడా పోయి ఫస్ట్ స్టార్టింగ్లో మనం కుళాయి నీళ్ళలో వేసినప్పుడు ఎలా ఉన్నదో అలా వచ్చేస్తుంది అనమాట. అయితే ఇక్కడ కృత్యం 1లో నీరు డాష్ నుండి డాష్లోకి వెళ్తుంది అన్నారు. సో ఇక్కడ కృత్యం 1లో కనుక చూసుకుంటే, కృత్యం 1లో చూసుకుంటే ఏమైంది, కుళాయి నీరు అనేది ఎండు ద్రాక్షలోకి వెళ్ళింది. అలాగే ఇక్కడ సంతృప్త చక్కెర ద్రావణంలో కనుక చూసుకుంటే నీరు అనేది ఎండు ద్రాక్ష నుంచి బయట చక్కెర ద్రావణంలోకి వెళ్ళడం అనేది జరిగింది. సో అదే మనం దీని నుంచి గమనించాము. అయితే ఇక్కడ ద్రాక్ష నుండి నీరు లోపలికి వెలుపలికి ఎలా వెళ్తుందో ఆలోచించండి. సో దీన్ని బట్టి ఒక పొర ఆధారంగా, అంటే ఒక ప్లాస్మా పొర ఒక లేదా ఒక త్వచం ఆధారంగా నీరు అనేది బయటికి లోపలికి రవాణా అవుతుంది అని మనం చెప్పుకోవచ్చు. సో దీన్ని బట్టి ఫలాలపైన కూడా, అంటే ఈ యొక్క పండ్లు వాటిపైన కూడా త్వచాలు ఉంటాయని మనం తెలుసుకోవడం జరిగింది. సో ఆ విధంగా మనకి ఒక కృత్యం అనేది ఇచ్చారు. దాన్ని బట్టి ఏంటంటే సో ప్రతి ఫలాలు కానీ ఏవైనా సరే వాటి పై పొర త్వచం ఆధారంగా, ప్లాస్మా పొర ఆధారంగా సో వాటిలో రవాణా, నీటి రవాణా జరిగిందని చెప్పుకోవచ్చు. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ ఇచ్చారు, ద్రవాభిసరణ విధానం అని చెప్పి. సో ఇక్కడ తాజా బంగాళదుంప, ఒక బీకర్ని, అలాగే 2 గుండు సూదులు, నీరు, ఒక పదునైన కత్తిని తీసుకోవడం జరిగింది. అయితే ఏం చేయమన్నారంటే ఒక బంగాళదుంపని తీసుకొని ఈ విధంగా ఒక బాక్స్ మాదిరి, ఇలా బాక్స్ మాదిరి కట్ చేయమన్నారు. సో ఇక్కడ చూసారా, బంగాళదుంప తీసుకొని ఇలా ఒక బాక్స్ మాదిరి లోపల కొంచెం ఖాళీ ప్రదేశం లాగా బంగాళదుంప గిన్నెలాగా తయారు చేయమన్నారు. సో తయారు చేసిన దానికి ఏమన్నారంటే కొద్ది మిల్లీలీటర్ల చక్కెర ద్రావణాన్ని కూడా తయారు చేసి ఈ లోపల మనకి ఏదైతే కప్పు లోపల పోయమన్నారు. చక్కెర ద్రావణం మట్టం ఎక్కడి వరకు ఉన్నదో కూడా గుండు సూదితో గుచ్చమన్నారనమాట. సో చక్కెర ద్రావణాన్ని ఈ బంగాళదుంప ఏదైతే చిన్న స్పేస్ ఉందో అందులో వేయమన్నారు. ఇప్పుడు ఆ బంగాళదుంప మొత్తాన్ని కూడా ఒక పెట్రి డిష్లో ఉంచి, ఇప్పుడు ఏమన్నారు, ఈ పెట్రి డిష్లో ఉంచారు కదా, ఈ చుట్టూ కూడా బంగాళదుంప మునగకూడదు, తేలకూడదు, నార్మల్గా ఉండేటట్టుగా నీరు అనేది పోయమన్నారు. ఈ తొట్టెలో నీరు అనేది పోయమన్నారు. అయితే లోపల చక్కెర ద్రావణం అనేది ఎక్కడి వరకు ఉన్నదో ఒక గుండె సూదితో ఒక మార్క్ కూడా చేయమన్నారు. అంటే అది పెరుగుతుందా తగ్గుతుందా మనం అధ్యయనం చేయాలి కాబట్టి గుండె సూదితో ఒక మార్క్ చేయమన్నారు. సో అలా మార్క్ చేసినప్పుడు ఏమవుతుంది, మనం కొద్ది సమయం తర్వాత చూసినప్పుడు అందులో ఉన్న మార్పు అనేది మనం ఈజీగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు లోపల ఏముంది, చక్కెర ద్రావణం ఉన్నది, బయట అంతా కూడా నీరు అనేది ఉన్నది. ఇప్పుడు కొంచెం సేపు అయ్యేసరికి ఏమవుతుంది అంటే ఈ ఏదైతే లోపల ఉన్న చక్కెర ద్రావణంలోకి ఈ బయట ఉన్న నీరు అనేది ప్రవేశించడం జరుగుతుంది. అంటే ఈ తక్కువ గాఢత గల నీరు అనేది ఎక్కువ గాఢత గల ఈ చక్కెర ద్రావణంలోకి వెళ్ళడం జరుగుతుంది అనమాట. అలా కాసేపు అయిన తర్వాత ఈ లోపల బంగాళదుంపలో ఉన్న చక్కెర ద్రావణం ఏదైతే ఉన్నదో దాని యొక్క మట్టం అనేది కొంచెం ఎక్కువగా పెరుగుతుంది. సో దాన్ని బట్టి ఏంటి, బయట ఉన్న నీరు అనేది ఈ లోపల బంగాళదుంపలోకి వెళ్ళిందని అర్థం చేసుకోవచ్చు మనం. అయితే ఇప్పుడు ఏమన్నారు, మళ్ళీ ఆపోజిట్ చేయమన్నారు. సో బంగాళదుంపలో వాటర్ వేయమన్నారు, ఈ చుట్టూ ఉన్న కప్పులో ఏమంటే చక్కెర ద్రావణం అనేది వేయమన్నారు. ఇప్పుడు ఏమవుతుంది, ఈ లోపల ఉన్న వాటర్ మట్టం అనేది తగ్గుతుంది. ఈ లోపల ఉన్న వాటర్ వేసాం కదా బంగాళదుంపలో, దాని యొక్క మట్టం అనేది తగ్గుతుంది. ఎందుకంటే నీరు అనేది తక్కువ గాఢత కదా, సో చక్కెర ద్రావణం ఎక్కువ గాఢత కదా, నీరు అనేది ఏమవుతుంది, ఎప్పుడు కూడా తక్కువ గాఢత నుంచి ఎక్కువ గాఢతకి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ తక్కువ గాఢత గల నీరు ఏమవుతుంది, ఈ చక్కెర ద్రావణం వైపు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అప్పుడు ఈ లోపల ఉన్న నీటి యొక్క మట్టం అనేది తగ్గుతుంది. ఇలా ఈ రెండు కూడా మనకి ఏంటి, ఏదో ఒక పొర ఆధారంగా నీరు అనేది రవాణా జరుగుతుంది అనే విషయాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది. సో పైన మనం చేసిన ఎండుద్రాక్ష కృత్యంలో కానీ ఇక్కడ చేసిన ఈ కృత్యంలో కానీ రెండింట్లో కూడా నీరు అనేది ఎప్పుడు కూడా చక్కెర ద్రావణం ఎక్కడైతే ఉందో అటువైపు మాత్రమే వెళ్ళడం అనేది, ప్రవహించడం అనేది చూసాం. సో దీన్ని బట్టి మనం ఏం చెప్పొచ్చు, తక్కువ గాఢత గల ద్రావణం నుండి నీరు ఎక్కువ గాఢత గల ద్రావణంలోకి ప్లాస్మా పొర గుండా ప్రయాణించడాన్నే మనం ద్రవాభిసరణము, ఆస్మాసిస్ అని అంటూ ఉంటారు. గ్రీక్ భాషలో అయితే ఆస్మాసిస్ అంటే నెట్టడం అనే అర్థం వస్తుంది. అంటే ఈ ద్రవాభిసరణం అంటే ఏంటంటే తక్కువ గాఢత గల నీరు ఎక్కువ గాఢత గల ద్రావణంలోకి ప్లాస్మా పొరగుండా ప్రవేశించడాన్ని మనం ద్రవాభిసరణం అని చెప్తూ ఉంటాం. అయితే ఈ ద్రవాభిసరణ ప్రక్రియలో ఏమైంది, నీరు అనేది చక్కెర ద్రావణం వైపు ప్రవహించడం అనేది జరిగింది. సో అలా ఒక పొర అనేది ఆ చక్కెర ద్రావణం వైపు వెళ్ళడానికి అనుమతిస్తూ ఉన్నది నీటిని. సో ఆ యొక్క పొరనే మనం పారగమ్య త్వచం అని అంటూ ఉంటాం. పెర్మియబుల్ మెంబ్రెన్స్ అంటారు ఇంగ్లీష్లో అయితే. పారగమ్య త్వచం అంటే దాని గుండా ఒక అంశాన్ని అది లోపలికి పంపిస్తూ ఉన్నది, ఒక పదార్థాన్ని అది లోపలికి పంపిస్తూ ఉన్నది కాబట్టి ఆ యొక్క త్వచానికి ఉన్న క్వాలిటీని మనం పారగమ్య త్వచం అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వడపోత అని చెప్పి ఇచ్చారు ఇంకొక కృత్యం, దీన్ని బట్టి కూడా మనం అర్థం చేసుకుందాం. సో కృత్యం నిర్వహించడానికి మనకి 2 బీకర్లు, ఒక గరాటు, వడపోత కాగితము, రిటార్ట్ స్టాండ్, షుగరు, అయోడిన్, గోధుమ లేదా వరిపిండి అనేది తీసుకోమన్నారు. లేదా ఇంకొక పద్ధతిలో చేయడానికి ఒక నేతగుడ్డ, 500 మిల్లీలీటర్ల ప్లాస్టిక్ సీసా అనేది కూడా తీసుకోమన్నారు. సో ఇప్పుడు ఏమన్నారంటే ఈ యొక్క వడపోత కాగితం అనేది ఇలా పెట్టి ఒక బీకర్లో వాటర్, అలాగే చక్కెర ద్రావణము, అయోడిన్, గోధుమ పిండి లేదా వరిపిండి అన్నీ కలిపి ఈ యొక్క వడపోత కాగితం గుండా వేయమంటారు. సో అలా వేసినప్పుడు ఏమవుతుంది అంటే ఈ నీటిలో కరిగి ఉన్న ఏదైతే అయోడిన్, చక్కెర ద్రావణం ఏదైతే కరిగి ఉన్నదో అది మొత్తం కూడా నీటితో కిందకు వచ్చేస్తుంది. ఘన రూపంలో మనకి ఏదైతే ఈ గోధుమ పిండి అది చిన్న చిన్న రేణువుల రూపంలో ఉండిపోతుందో అదంతా కూడా ఈ పేపర్ పైనే ఉండిపోతుంది. దీన్ని బట్టి ఏంటి, ఈ పేపర్ అనేది ఏదైతే లిక్విడ్ రూపంలో నీటిలో పూర్తిగా కరిగిపోయిన ఏవైతే ఉన్నాయో పదార్థాలు, సో వాటిని ఈజీగా కిందకి పంపించింది. ఏదైతే ఘన పదార్థాల రూపంలో ఈ పిండి అవి రేణువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ ఆగిపోవడం అనేది జరిగింది. సో ఇక్కడ క్వశ్చన్స్ కూడా అడుగుతున్నారు. వడపోత కాగితం లేదా గుడ్డపై ఏం మిగిలింది అంటే ఈ గోధుమ పిండి ఏదైతే కరగని పదార్థం ఉందో అది మిగిలిపోతుంది. వడపోత కాగితం తన ద్వారా ప్రయాణించడానికి దేనిని అనుమతించింది అంటే నీటిలో కరిగిపోయిన ఏవైతే పదార్థాలు ఉన్నాయో చక్కెర కానీ అయోడిన్ కానీ వాటిని, అలాగే ఏ పదార్థాన్ని అనుమతించలేదు అంటే ఈ ఘన పదార్థం ఏదైతే ఉందో గోధుమ పిండి దాన్ని. అలాగే కొన్ని పదార్థాలు వడపోత కాగితం గుడ్డ ద్వారా ప్రయాణించలేకపోవడానికి కారణం ఏంటి అని అడుగుతున్నారు. సో అవి నీటిలో పూర్తిగా కరగలేదు కాబట్టి అవి వెళ్ళలేకపోయాయి.
అలా కణం చుట్టూ ఆవరించి ఉన్న ప్లాస్మా పొర కూడా ఇదే విధంగా కొన్ని పదార్థాలను తమ గుండా ప్రయాణించడానికి అనుమతించేలాగా పనిచేస్తుంది. అయితే కృత్యం ద్వారా మనం ఏం తెలుసుకోవచ్చు, ఇప్పుడు ఎలా అయితే ఈ యొక్క వడపోత కాగితం అనేది అన్ని పదార్థాలని దాని గుండా పంపించలేదో, అలాగే కణం చుట్టూ ఉన్న ప్లాస్మా పొర కూడా దాని గుండా కొన్ని నిర్ణీతమైన పదార్థాలని మాత్రమే పంపిస్తుంది అని చెప్తున్నారు. ఇలా ప్లాస్మా పొర అనేది విచక్షణ త్వచంలో పనిచేస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు ప్లాస్మా పొరకున్న కొన్ని స్వభావాలను ఇక్కడ మనం అర్థం చేసుకుందాం. ప్లాస్మా పొర తన ద్వారా నీరు ప్రయాణించడానికి అనుమతిస్తుంది. సో ప్లాస్మా పొర ద్వారా నీరు అనేది వెళ్తుంది. నీటిలో కరిగిన కొన్ని పదార్థాలను కూడా ఈ యొక్క ప్లాస్మా పొర అనేది అనుమతిస్తూ ఉంటుంది. అలాగే ప్లాస్మా పొర కొన్ని పదార్థాలను తన ద్వారా అనుమతించదు, కొన్ని పదార్థాలను అనుమతించదు. ఏ పదార్థాన్నైనా తన ద్వారా అనుమతించడాన్ని పారగమ్యత అని అంటూ ఉంటారు. సో ఏ పదార్థమైనా దాని నిండా రవాణా చేసేదాన్ని, వెళ్ళనిచ్చేదాన్ని పారగమ్యత అని అంటూ ఉంటారు అనమాట ఆ యొక్క లక్షణాన్ని. సో అలా మనం ఈ యొక్క ప్లాస్మా పొర యొక్క స్వభావాలను అర్థం చేసుకోవడానికి కొన్ని కృత్యాలను అయితే చూసాం కదా. సో ఇప్పుడు ప్లాస్మా పొర యొక్క విధులు అనేవి చూద్దాము. అయితే ఈ ప్లాస్మా పొర అనేది చాలా సున్నితంగా స్థితి స్థాపక శక్తిని కలిగి ఉంటుంది. అలాగే కణాన్ని ఆవరించి ఉన్న ఈ పొర అనేది కణంలోకి అంశాల్ని బాహ్య పరిసరాలతో వేరు చేస్తూ ఉంటుందన్నమాట. సో బయట ఉన్న పరిసరాలతో ఈ కణాన్ని వేరు చేస్తూ ఉంటుంది ప్లాస్మా పొర అనేది. సో ఈ పొరనే మనం ప్లాస్మా త్వచం అని కూడా అంటూ ఉంటాం. అయితే ఇక్కడ కొన్ని లక్షణాలను కనుక చూసుకుంటే ప్లాస్మా త్వచం యొక్క కొన్ని విధులను కనుక చూసుకుంటే ఆకారం. సో కణానికి కణంలోని అంశాలకి ఒక నిర్దిష్టమైన ఆకారాన్ని ఇస్తూ ఉంటుంది ప్లాస్మా త్వచ. అలాగే యాంత్రిక అవరోధం. యాంత్రిక అవరోధం అంటే ఏంటంటే బయట ఉన్న కొన్ని వాటి నుంచి కణాన్ని రక్షిస్తూ ఉంటుందన్నమాట. అంటే బయట నుంచి వచ్చే ఏవైతే కొన్ని బ్యాక్టీరియాస్ కానీ వైరసెస్ కానీ అలాంటివి అవి కూడా, లేకపోతే ఇంకా ఏవైనా సరే కణం పైన ఏదైనా ప్రభావం చూపించే ఏ యొక్క పదార్థాలనైనా ఈ ప్లాస్మా పొర అనేది అడ్డుకుంటూ ఉంటుంది. సో అందుకని యాంత్రిక అవరోధం. అలాగే వర్ణాత్మక పారగమ్యత అంటే కణం గుండా ప్రవేశించే నిర్గమించే పదార్థాలని ఈ ప్లాస్మా త్వచం నిర్ధారిస్తూ ఉంటుందట. అంటే సో ఏవి వెళ్ళాలి ఏవి వెళ్ళకూడదు అనేవన్నీ కూడా ఇక్కడ ఈ ప్లాస్మా పొర అనేది చూసుకుంటూ ఉంటుంది. అలాగే ఎండోసైటాసిస్. ఎండోసైటాసిస్ అంటే ఏంటంటే త్వచం సరళమైన నిర్మాణం కలిగి ఉండడం వల్ల కణం ఆహారాన్ని కానీ ఇతర బాహ్య కణాలను కానీ చుట్టి బాహ్య పరిసరాల నుంచి వేరు చేసి ఆహారాన్ని సేకరిస్తుంది. అమీబా ఈ విధానం ద్వారా ఆహార సేకరణ జరుపుతుంది. అంటే ఇప్పుడు అమీబా మనకు చూసారా ఇలా డిఫరెంట్ షేప్స్లో ఉంటుంది కదా. సో అది ఆహారం తీసుకోవాలన్నప్పుడు ఏమవుతుంది, ఇలా వాటి యొక్క మిథ్యా పాదాలని ముందుకు పొడిగించి ఇక్కడ ఆహారం చుట్టూ అది ఇలా చుట్టేసి ఆ యొక్క ఆహారాన్ని లోపలికి లాగేసుకుంటూ ఉంటుంది కదా. అలాగే ఇక్కడ ప్లాస్మా త్వచం కూడా ఒక్కొక్కసారి కణానికి అవసరమైన ఏవైనా పదార్థాలని పొందడానికి అలా అమీబా లాగా ఒక మిథ్యా పాదాల పొర అనేది ఇలా అమీబాలాగా వెళ్ళి దాన్ని చుట్టుముట్టి దాన్ని కణం లోపలికి తీసుకొస్తూ ఉంటుందన్నమాట. దాన్ని ఎండోసైటాసిస్ అని అన్నారు. అలాగే గుర్తించడం. సో గుర్తించడం అంటే కణం చుట్టూ కూడా ఇప్పుడు సపోజ్ ఇది కణం అనుకుంటే ఈ ప్లాస్మా త్వచం పైన ఇలా కొన్ని పదార్థాలు అనేవి ఉంటాయి. సో ఈ పదార్థాలు ఈ యొక్క కణానికి అంటుపెట్టుకొని ఉంటాయన్నమాట. వీటిని గుర్తింపు కేంద్రాలు అని అంటూ ఉంటాము. అయితే ఇవి కణజాల నిర్మాణానికి బాహ్య పదార్థాలను గుర్తించడానికి, అంటే ఏవైనా వ్యాధిజనక జీవులు అవి ఉన్నాయా, వైరసెస్ కానీ బ్యాక్టీరియాస్ కానీ, వాటి నుంచి వాటిని గుర్తించడానికి ఈ యొక్క ప్లాస్మా పొర పైన ఉన్న ఈ గుర్తింపు కేంద్రాలు అనేవి ఉంటాయి. సో ఇవి మనకి ఏంటి అంటే బయట ఏవైనా సూక్ష్మజీవులు అవి వాటి నుంచి రక్షణ పొందడానికి ఉపయోగపడతాయి అన్నమాట. నెక్స్ట్ సమాచార ప్రసారం. సో జీవిలోని వివిధ కణాల మధ్య సమాచార ప్రసారానికి కూడా ప్లాస్మా పొర అనేది ఉపయోగపడుతుంది. అలాగే ద్రవాభిసరణం. సో చిన్న చిన్న నీటి మార్గాల ద్వారా ప్లాస్మా త్వచంలో ఉండడం వల్ల, చిన్న చిన్న నీటి మార్గాలు. సో ఇంతకుముందే చెప్పుకున్నాం కదా మనకి నీరు అనేది ఎలా రవాణా అవుతుందని. సో అలా ద్రవాభిసరణం అనేది జరుగుతుంది. అలాగే కణ నిరంతరత. కణ నిరంతరత అంటే ఏంటంటే ప్లాస్మా త్వచము ప్లాస్మా డెస్మోటాల ద్వారా పక్కపక్క కణాలతో సంబంధాన్ని కలిగి ఉంటుంది. ఇక్కడ కణ నిరంతరత అంటే ఏంటంటే కణాలు అనేవి ఇలా ఒకదానికొకటి ఇలా అంటు పెట్టుకొని ఉంటూ ఉంటాయి కదా, సో దాన్ని కణ నిరంతరత అని అంటూ ఉంటారు. ఇలా ఉన్నప్పుడు ఈ ప్లాస్మా డెస్మోటాల అంటే ఈ చుట్టూ ఒక పొరలాంటిది ఉంటుంది, వాటితో సంబంధాన్ని కలిగి ఒక చైన్ లింకప్ లాగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ప్రత్యేకత. ప్రత్యేకత అంటే ఏంటంటే వివిధ విధుల్ని నిర్వర్తించడానికి ప్లాస్మా త్వచం రూపాంతరం చెందుతుంది. సూక్ష్మ చూషకాలతో శోషణ. మనకి చిన్న పేగులో సపోజ్ ఇలా చిన్న పేగు అనేది ఉంటే వాటిలో చిన్నవి సూక్ష్మ చూషకాలు లాంటివి ఉంటాయని చెప్పుకున్నాం కదా. సో వాటి ద్వారా పోషకాలు అవి కూడా రక్తంలోకి శోషించబడుతూ ఉంటాయి. అలాగే ప్లాస్మా పొర చుట్టూ కూడా మనకి అలాంటి సూక్ష్మ చూషకాలు అనేవి ఉంటాయి. వాటి ద్వారా కొన్ని పదార్థాలని శోషణ అనేది చేసుకుంటూ ఉంటుంది. సో అలా ఇవన్నీ కూడా ప్లాస్మా త్వచం యొక్క విధుల కింద మనం చెప్పుకోవచ్చు. అయితే ప్లాస్మా త్వచం ద్వారా పదార్థాల రవాణా అనేది ఏ విధంగా జరుగుతుందంటే కణాంగాలకి, ప్లాస్మా త్వచం కణాంగాలకి లేదా కణద్రవ్యానికి మధ్య, అలాగే కణానికి బాహ్య పరిసరాలకి మధ్య కూడా భౌతిక అవరోధంగా పనిచేస్తూ ఉంటుంది. సో అలా పదార్థాల రవాణా అనేది మూడు రకాలుగా ఇక్కడ ఇచ్చారు, సారీ నాలుగు రకాలుగా ఇచ్చారు. అపారగమ్యత, అపారగమ్య త్వచము ఫస్ట్ ఏంటి అంటే ఏ పదార్థాన్ని కూడా దాని గుండా వెళ్ళనివ్వదు. పారగమ్య త్వచం అంటే కొన్ని పదార్థాలని అంటే ద్రావణిని తమ గుండా ప్రవేశిస్తాయి, ద్రావితాలని.
నెక్స్ట్ వర్ణాత్మక త్వచం అంటే ఏంటంటే కొన్ని ఎంపిక చేసిన పదార్థాలని లేదా ద్రావితాలని మాత్రమే వాటి గుండా వెళ్ళనిస్తాయి. అలాగే పాక్షిక పారగమ్య త్వచం అంటే ద్రావణికి అనుమతిస్తుందే కానీ దానిలో కరిగిన ద్రావితాన్ని అనుమతించదు, లేదా దీనికి వ్యతిరేకంగా కూడా జరుగుతూ ఉంటుంది. ఇలా ఇవన్నీ కూడా మనకి ప్లాస్మా పొర యొక్క పదార్థాల రవాణాకి సంబంధించినవిగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఈ ప్లాస్మా పొరకి సంబంధించి ఇంకొక కృత్యం ఇచ్చారు. ఇక్కడ ఏమంటే మనకి ఒక కోడిగుడ్డుతో కృత్యం అనేది ఇచ్చారు. ఒక కోడిగుడ్డుని తీసుకొని ఇలా సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లము హైడ్రోక్లోరిక్ ఆమ్లంలో HClలో ఇలా మనకి ఉంచమన్నారు. ఒక 4 నుంచి 5 గంటల పాటు ఉంచమన్నారు. అలా ఉంచిన తర్వాత ఏమవుతుంది అంటే ఈ పైన పెంక్ అంతా కూడా, గుడ్డు యొక్క పెంక్ అంతా కూడా కరిగిపోతుంది. సో అలా కరిగిపోయిన తర్వాత ఇలా నీటితో కడగమన్నారు. అలా నీటితో కడిగిన తర్వాత ఒక పెన్సిల్ తీసుకొని ఆ పెన్సిల్ అనేది సో ఇక్కడ వాటి యొక్క చుట్టుకొలత అనేది కొలవమన్నారు. కొలిసిన తర్వాత రెండు గుడ్లని ఏంటంటే ఒక దాంట్లో ఉప్పు ద్రావణంలోని అలాగే ఒక దాన్ని కుళాయి నీళ్ళలోని వేయమన్నారు. సో అలా వేసిన తర్వాత ఏదైనా మార్పు గమనించారా ఏంటి అని అడుగుతున్నారు. ఉప్పు నీటిలో వేసిన గుడ్డు అనేది కుంచుకుపోతుంది, ఎందుకంటే ఈ గుడ్డు లోపల ఉన్న వాటర్ అంతా కూడా ఈ ఉప్పు నీటిలోకి రావడం జరుగుతుంది. ఎందుకంటే తక్కువ గాఢత నుంచి ఎక్కువ గాఢతకి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది కదా. సో అలా వాటర్ అనేది నార్మల్ గుడ్డులో ఉన్న వాటర్ అనేది ఎక్కువ గాఢత ఉన్న ఉప్పు ద్రావణంలోకి రావడం వల్ల ఉప్పు ద్రావణంలో ఉన్న గుడ్డు అనేది కుంచుకుపోతుంది. సో కుళాయి నీళ్ళలో ఉన్న గుడ్డు అనేది ఉబ్బడానికి ఆ యొక్క కారణం ఏంటంటే లోపలికి నీరు అనేది వెళ్ళడం. సో ఇలా లోపల ఉన్న నీరు బయటికి రావడాన్ని బాహ్య ద్రవాభిసరణం అంటారు. బయట ఉన్న వాటర్ అనేది లోపలికి వెళ్ళడాన్ని అంతర ద్రవాభిసరణం అని చెప్తూ ఉంటారు. ఇక్కడ మనం గుడ్డు నుండి లేదా ఆ యొక్క కణం నుండి నీరు బయటకు పోవడాన్ని బాహ్య ద్రవాభిసరణం అనొచ్చు. అలాగే కణము ఆ గుడ్డు లోపలికి కొళాయి నీరు ప్రవేశించడాన్ని అంతర ద్రవాభిసరణం అని చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా మనకి ఆ గుడ్డు పైన పొర అనేది ప్లాస్మా పొరలాగా పనిచేసింది ఇక్కడ కూడా. నెక్స్ట్ మనకి ఇంకొక ఎగ్జాంపుల్ ఇచ్చారు. ఇంతకుముందు మనం చూసినట్టుగానే అలా గుడ్డు అనేది ఉంచి HClలో గుడ్డు అనేది ఉంచిన తర్వాత పెంక్ అనేది కరిగిపోతుంది కదా, అప్పుడు దానికి చిన్న కన్నం అనేది పెట్టి ఆ లోపల ఉన్న యొక్క గుడ్డు అదంతా కూడా బయటికి పంపించేసిన తర్వాత మనకి ఇలా ఒక పొర లాంటిది, ఒక సంచి లాంటిది వస్తుంది. సో దాన్ని మనం గుడ్డు త్వచంగా చెప్పుకోవచ్చు. ఆ గుడ్డు త్వచానికి ఏమన్నారంటే 3 బీకర్ల చక్కెర, నీరు, దారం, కొలజాడి, సిరంజి ఇవన్నీ తీసుకోమన్నారు పదార్థాలు. అయితే ఇప్పుడు ఏమన్నారంటే సిరంజి సహాయంతో ఈ గుడ్డు పొరల్లోకి 10 మిల్లీలీటర్ల సంతృప్త చక్కెర ద్రావణంతో రెండింటిని కూడా నింపమన్నారు. నింపిన తర్వాత నీటిలో ఉన్న గుడ్డు త్వచము అలాగే చక్కెర ద్రావణంలో ఉన్న గుడ్డు త్వచము, ఇప్పుడు ఏమవుతుంది ఇది? సో ఇక్కడ ఏం చేశారు, ఈ యొక్క నీటిలో ఈ యొక్క గుడ్డు త్వచంలో చక్కెర ద్రావణం నింపి నార్మల్ నీటిలో ఉంచారు. అలాగే ఇక్కడ కనుక చూసుకుంటే చక్కెర ద్రావణంలో ఉన్న గుడ్డు త్వచం అని చెప్పారు. అంటే లోపల ఈ గుడ్డు త్వచంలో మనకి నీరు నింపి ఆ యొక్క దాన్ని చక్కెర ద్రావణంలో ఉంచారు. సో రెండు క్వైట్ ఆపోజిట్గా. అంటే ఇప్పుడు ఈ గుడ్డు త్వచంలో ఏముంది, చక్కెర అనేది ఉన్నది. సో చక్కెర ద్రావణం ఉన్నది కాబట్టి ఈ బయట ఉన్న నీరు అనేది గుడ్డు త్వచంలోకి వెళ్తుంది. అలాగే ఈ లోపలున్న గుడ్డు త్వచంలో నీరు ఉన్నది కాబట్టి ఆ నీరు అనేది ఏమవుతుంది, బయట ఉన్న చక్కెర ద్రావణంలోకి రావడం జరుగుతుంది. సో అలా పూర్తిగా కదలకుండా రెండో రోజు ఆ యొక్క సంచుల్ని బయటకు తీసి మనం ఆ ద్రవాలను కనుక కొలిసినట్టయితే మనకు ఆ యొక్క తేడా అనేది తెలుస్తుంది. అంటే గుడ్డు త్వచంలో ఉన్న చక్కెర ద్రావణం అనేది చక్కెర ద్రావణంలోకి నీరు అనేది వెళ్తుంది. అలాగే నీటితో ఉన్న ఆ యొక్క సంచి ఏదైతే ఉన్నదో అంటే గుడ్డు త్వచం ఏదైతే ఉన్నదో ఆ నీరు అనేది బయట చక్కెర ద్రావణంలోకి వెళ్తుంది. ఇలా ఈ పారగమ్య త్వచాల ఆధారంగా నీరు అనేది ఎప్పుడు కూడా తక్కువ గాఢత గల ద్రవం నుండి అధిక గాఢత గల ద్రవంలోకి ప్రయాణిస్తూ ఉంటుంది. దాన్ని ద్రవాభిసరణ అని అంటూ ఉంటాం. సో ఆ ద్రవాభిసరణకి ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ని మనం డిస్కస్ చేసాం అంతే. అయితే ఈ జీవులలో ద్రవాభిసరణ వల్ల ఏంటి ఉపయోగం అనేది కనుక చూసుకుంటే మొక్కల వేర్లలోకి నీరు అనేది వెళ్ళగలుగుతుంది, వేర్ల నుంచి నీరు అనేది అది తీసుకోగలుగుతుంది. అలాగే కణాల మధ్య కూడా నీరు ప్రవహించగలుగుతుంది. పత్రరంధ్రాలు మూసుకోవడం తెరుచుకోవడం కూడా ఈ ద్రవాభిసరణ వల్లే జరుగుతుంది. అలాగే మొక్కల్లో నీరు లవణాల కదలికకి సహాయపడుతుంది. రక్తంలో మలినాల్ని వడపోయడానికి కూడా, సో మన రక్తంలో ఈ మలినాల్ని వడపోయడానికి కూడా ద్రవాభిసరణ అనేది ఉపయోగపడుతుంది. శరీరానికి కావాల్సిన నీరు లవణాలు పునఃశోషణం చేసుకోవడానికి కూడా ద్రవాభిసరణ అనేది ఉపయోగపడుతుంది. అలాగే మనకి భూమి పైన చాలా నీరు అనేది ఉన్నది. సో భూమి మీద 4 వంతుల్లో 3 వంతులు నీరే ఉన్నది. కానీ అంతా కూడా ఎక్కువగా సముద్రపు నీరు కాబట్టి అది మనకి ఉప్పగా ఉండడం వల్ల ఎలాంటి యూస్కి కూడా అది అంటే ఎలాంటి ఉపయోగానికి కూడా అది పనికిరాదు. అలా సముద్రపు నీటిపైన ఎక్కువ పీడనాన్ని కలుగజేసినప్పుడు ఈ ఉప్పు నీరు లవణాలని, ఈ ఉప్పు అనేది ఏమవుతుందంటే ఉప్పు నీరు అనేది లవణాలను వదిలేసి పారగమ్య త్వచం ద్వారా ఉప్పు నీటి నుండి మంచి నీటిలోకి ప్రవేశిస్తూ ఉంటుందన్నమాట. సో దీన్ని రివర్స్ ఆస్మాసిస్ అని అంటూ ఉంటారు. సో వ్యతిరేక ద్రవాభిసరణ అని అంటాం, రివర్స్ ఆస్మాసిస్ అని. సో అలా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం 3 నుంచి 5 పొరలుండే పారగమ్య త్వచాల ద్వారా ఈ ఉప్పు నీటిని వడపోసే యంత్రాలు అనేవి కూడా మార్కెట్లోకి అది రావడం జరిగింది. సో అలా ద్రవాభిసరణ అనేది మనకి ఈ ప్లాస్మా పొర గురించి చెప్పుకున్నప్పుడు అది చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఏంటి అంటే వ్యాపనం. సో వ్యాపనం అంటే సపోజ్ మీరు చూడండి, మీ ఇంట్లో ఏవైనా ఒక 2 అగరబత్తీలు వెలిగించినా, ఎవరైనా ఒక పర్ఫ్యూమ్ కొట్టుకున్నా, సో అది ఇల్లంతా కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో హాల్లో కొట్టుకుంటే రూమ్లో వరకు కూడా అది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఇలా మనకి ఈ యొక్క ఏవైతే వాయువులు వ్యాపనం ఉంటుందో, సో వాయువులు కానీ, సో అలా మనకి ఆ యొక్క రూమ్ అంతా కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఒక కృత్యం ఇచ్చారు, చూద్దాం. కాఫీ పొడితో వ్యాపనం అని చెప్పిచ్చారు. చిన్న గిన్నెలో నీరు తీసుకొని కాఫీ పొడిని చిన్న ఉండగా తయారు చేయండి అన్నారు. సో కాఫీ పొడి ఉండను నెమ్మదిగా నీటిలో జార విడవాలి, ఏం జరుగుతుందో గమనించండి అని అన్నారు. సో ఆ నెమ్మదిగా కాఫీ పౌడర్ అంతా కూడా వాటర్లో కరిగిపోవడం అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. అలా ఆ ఉండలా చేసిన కాఫీ పౌడర్ ఏదైతే ఉన్నదో అది కొంచెం కొంచెంగా నీటిలో కరిగిపోవడం అనేది మనం గమనిస్తాం. అయితే అదే కృత్యాన్ని వివిధ పద్ధతుల్లో చేయమన్నారు. అంటే తడి లేని గిన్నెలో కాఫీ పొడి వేసి తర్వాత మెల్లగా గిన్నెలోకి నీరు వేయమన్నారు. అలాగే ముందు తడి లేని గిన్నెలో కాఫీ పొడి వేసి తర్వాత మెల్లగా గిన్నెలోకి వేడి నీరు అనేది వేయమన్నారు. ఇలా పరిశీలనలు అనేవి రాయమన్నారు. సో ఇలా కనుక ఇంకొక కృత్యం కనుక చూసుకుంటే, సో పొటాషియం పర్మాంగనేట్ స్ఫటికాలను అనేవి తీసుకొని ఒక పెట్రి డిష్ మధ్యలో ఉంచమన్నారు. దాంట్లో కొంచెం కొంచెంగా నీరు అనేది పోయమన్నారు. సో పింక్ రంగు అనేది మొత్తం విస్తరిస్తూ ఉంటుంది. అలాగే పెట్రి డిష్ మధ్య నుంచి అంచుల వరకు రంగు ఎలా వ్యాపిస్తుందో గమనించమన్నారు. అయితే ఇక్కడ మనం చూసుకుంటే ఇంకొక కృత్యం కూడా ఇచ్చారు, దీన్ని కూడా మనం డిస్కస్ చేశాక అప్పుడు వీటన్నింటికి ఎలాంటి రిజల్ట్స్ వచ్చాయో చూద్దాం. కాపర్ సల్ఫేట్ స్ఫటికాలను తీసుకొని కృత్యంలో పైన ఏదైతే పొటాషియం పర్మాంగనేట్తో చేసామో అలాగే నీటిలో వేసి కరిగించమన్నారు. సో అలా KMnO4, coffee పొడి, కాపర్ సల్ఫేట్, సిరా వీటి యొక్క కదలికల్ని పోల్చమన్నారు అనమాట. దీన్ని బట్టి ఏమవుతుంది అంటే వ్యాపనం అనేది అంటే ఇప్పుడు గాలిలో కనుక చూసుకుంటే ఆ యొక్క పర్ఫ్యూమ్ వాసన అంతా కూడా మనకి స్ప్రెడ్ అవ్వడం జరిగింది. అంటే ఆ యొక్క వాసన అనేది గాలి అణువులతో కలిసిపోతుంది అనమాట. సో అలా మొత్తం అంతా కూడా మనకి వాసన అనేది వస్తుంది. ఇప్పుడు కాఫీ పౌడర్ కనుక చూసుకుంటే కాఫీ పౌడర్ని వాటర్లో వేసినప్పుడు అది కూడా నెమ్మదిగా కొంచెం కొంచెంగా కరిగి మొత్తం ఆ నీటిలో ఉన్న ఏదైతే ఖాళీ ప్రదేశాలు ఉంటాయో వాటన్నింటినీ కాఫీ పౌడర్స్ అనేవి, కాఫీ పౌడర్ యొక్క కణాలు అనేవి ఆక్రమిస్తూ ఉంటాయి. అలాగే KMnO4లో కనుక చూసుకుంటే ఆ యొక్క స్ఫటికాలు కూడా కరిగి మొత్తం ఆ వాటర్ అంతా కూడా ఈ యొక్క మాలిక్యూల్స్ అనేవి ఆక్యుపై చేస్తాయి. సో దీన్ని బట్టి గాలి లేదా నీరు లాంటి మాధ్యమంలో మనం కొన్ని పదార్థాలని ఉంచినప్పుడు అవి ఆ మాధ్యమంలో సమానంగా విస్తరిస్తూ ఉంటాయి. సో దాన్నే మనం వ్యాపనం అని అంటూ ఉంటాం. గాలి కానీ లేదా నీరు కానీ, ఇప్పుడు కాఫీ పొడి కానీ KMnO4 కానీ కాపర్ సల్ఫేట్ కానీ తీసుకున్నప్పుడు అవి నీటిలో ఏమయ్యాయి, కాసేపు అయ్యేసరికి నీరు మొత్తం కూడా పింక్ కలర్లోకో లేకపోతే కాఫీ పొడి వేసినప్పుడు బ్రౌన్ కానీ ఇలా నీరు మొత్తం కూడా అవ్వడం జరిగింది. అంటే దాన్ని బట్టి ఏంటి, అవి ఆ కాఫీ పౌడర్ కణాలు మాలిక్యూల్స్ ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా సమానంగా పరుచుకోవడం అనేది జరిగింది. KMnO4 తీసుకున్న అలానే జరిగింది, పొటాషియం పర్మాంగనేట్ కూడా అలానే జరిగింది. సో దీన్ని బట్టి ఏంటంటే ఇలా గాలిలో కానీ నీటిలో కానీ ఏవైనా మనం పదార్థాలను ఉంచినప్పుడు సో అవి సమానంగా విస్తరించడాన్నే మనం వ్యాపనం అని అంటూ ఉంటాం. సో ఇలా ద్రవాభిసరణం వ్యాపనాలు అనేవి మనకి చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ మనం చూసుకుంటే స్కాట్లాండ్కి చెందిన థామస్ గ్రాహం అనే ఒక భౌతిక రసాయన శాస్త్రవేత్త ఈ వాయువుల వ్యాపనం పైన అధ్యయనం చేశారట. అలాగే ఇతను వాయువుల వ్యాపనం గురించే కాకుండా ద్రవ పదార్థాల వ్యాపనాన్ని కూడా అధ్యయనం చేశారట. అలా మాధ్యమంలో కరిగే పదార్థాలు కరగని పదార్థాల కంటే వేగంగా వ్యాపనం చెందుతాయని ఇతను చెప్పారు. సో దీన్నే ఇతను గ్రాహం వాయు వ్యాపన నియమం అని కూడా అంటూ ఉంటారంటే మాధ్యమంలో కరిగే పదార్థాలు కరగని పదార్థాల కంటే వేగంగా వ్యాపనం చెందుతాయి అన్నారు. ఇప్పుడు సో నీరు అనేది ఒక మాధ్యమంగా తీసుకుంటే అందులో ఇప్పుడు పొటాషియం పర్మాంగనేట్, కాపర్ సల్ఫేట్ ఆ యొక్క స్ఫటికాలు అనేవి కరిగాయి. అలా కరిగే పదార్థాలు అనేవి కరగని పదార్థాల కంటే వేగంగా వ్యాపనం చెందుతాయి అని చెప్పించారు. అదే దాన్నే గ్రాహం వాయు వ్యాపన నియమం అని ఇతను చెప్పడం జరిగింది. ఇది మనకి ప్లాస్మా పొరగుండా పదార్థాల కదలిక అనే దాని గురించి మనం చూసాము. ఇందులో ఏంటి అంటే మనకి ఏదైతే ఇంతకుముందు క్లాస్లో చెప్పుకున్న ప్లాస్మా త్వచం గురించి ఇక్కడ ఇన్ డీటెయిల్గా పదార్థాల రవాణా అనేది ఎలా జరుగుతుంది ఏంటి అనేది కొన్ని కృత్యాల ద్వారా ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. అది మనకి ఫోర్త్ లెసన్కి సంబంధించి. నెక్స్ట్ వీడియోలో మనం ఫిఫ్త్ లెసన్ అయిన జీవులలో వైవిధ్యం వర్గీకరణ అనే టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. Thanks for watching. Next వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.